హాయ్ ఫ్రెండ్స్, రాత్రులు నిద్ర పట్టకపోవటం ఒక సమస్యలా వెంటాడుతూ ఉంటే ఈ చిన్న ట్రిక్ ట్రై చేయండి, మీ లైఫ్ సేవర్గా పనిచేస్తుంది. వీడియోను లైక్ చేసేయండి, మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. నిద్ర పట్టకపోవటం ఈ రోజుల్లో చాలా పెద్ద సమస్య అయి కూర్చుంది. ఒక్క రాత్రి నిద్ర పట్టకపోతే చాలు, ఏవేవో పనికి మాలిన ఆలోచనలన్నీ తన్నుకొచ్చి మరీ మెదడులో నిండిపోతాయి. ఆలోచనలు తీయనివి అయితే పర్లేదు, కానీ ఇబ్బందికరమైనవి అయితే బుర్ర పాడైపోతుంది. ఒక పక్క నిద్ర రావట్లేదు ముర్రు అంటే, మరో ప్రక్క ఈ ఆలోచనలో అబ్బో. ఇదే పరిస్థితి తరచుగా జరిగితే హెల్త్ పాడైపోవటం ఖాయం. దీనికి తోడు ముందు రాత్రి నిద్ర లేకపోవటం వలన పగలు పనిచేసే చోట కాన్సన్ట్రేట్ చేసి వర్క్ చేసుకోలేకపోతాము. దాంతో వర్క్ లైఫ్ ఇంకా లాంగ్ రన్లో కెరీర్ పైన కూడా ఇంపాక్ట్ పడుతుంది. పడుకున్నారు, నిద్ర రావట్లేదు, ఇబ్బందిగా ఉంటూ అటు ఇటు తిరగబడుతున్నారు. రేయి తిరగబడుతుంది కానీ నిద్ర అనేది దరిచేరట్లేదు. అంటే మీరు ఏదో విషయం పట్ల తీవ్రంగా ఆలోచిస్తున్నారన్నమాట. కుటుంబ, ఆర్థిక, ప్రేమ, రిలేషన్స్ ఇలా మన జీవితానికి చెందిన ఏవైనా ఇబ్బందులు ఉంటే ఆలోచనలు మెదడుని కొరుక్కు తినేసేంతగా డిస్టర్బ్ చేస్తాయి కనుక నిద్ర రాదు. ఇలాంటప్పుడు వీలైనంత వరకు ఆలోచనలను పక్కకు నెట్టడానికి ట్రై చేయండి. అందుకు మనసు ఒప్పుకోదు, కానీ ప్రయత్నించండి. సరిగ్గా ఆ టైంలో పడుకున్న స్థానంలోనే కళ్ళు మూసుకొని ఊపిరితిత్తుల నిండా గాలి పీల్చుకోండి. కాసేపు బిగపట్టి నెమ్మదిగా వదిలేయండి. నిశ్వాసలో గాలి వదులుతున్నంతసేపు దేహం అంతా తేలికైపోతున్నట్లు ఫీల్ అవ్వండి. గుర్తుపెట్టుకోండి, గాలి పీల్చేటప్పుడు కానీ లేదా వదిలేటప్పుడు కానీ సౌండ్ చేయాల్సిన అవసరం లేదు. ప్రక్క వారికి కూడా తెలియకుండా సైలెంట్గా మీకు మీరుగా ఇలా ఐదారు సార్లు చేయండి. ఇలా చేయటం వల్ల మీకు తెలియకుండానే మీరు మీ మెదడుకు మత్తుమందు ఇంజెక్ట్ చేస్తారు. అంటే తగినంత ఆక్సిజన్ ఊపిరితిత్తుల నుండి మెదడుకు సప్లై జరుగుతుంది. దాంతో మెదడు నెమ్మదిగా మొద్దుబారిపోయి మీకు తెలియకుండానే నిద్రలోకి జారుకుంటారు. కొందరిలో ఈ ట్రిక్ అప్పటికప్పుడే అద్భుతంగా పనిచేస్తుంది, కానీ మరికొందరికో అంత సులువు కాదు. ఇలా నిద్ర పట్టనప్పుడల్లా నేను ఇక నిద్రలోకి పోవాలి అని మనసులో బలంగా అనుకొని మన ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసల ట్రిక్ని ప్రయోగించండి. హాయిగా నిద్రలోకి జారుకుంటారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇదేమి మ్యాజిక్ కాదు, ఠక్కున జరిగిపోవటానికి మీ ప్రయత్నం ఉండి తీరాల్సిందే. మరో ఇబ్బంది ఏంటంటే హెల్త్ ఇష్యూస్ కారణంగా నిద్ర రానప్పుడు ఈ ట్రిక్ అంతగా పని చేయకపోవచ్చు. కానీ ప్రయత్నిస్తే మాత్రం మత్తు బిళ్ళలకు అలవాటు పడకుండానే మీ నిద్ర మీ అదుపులోకి వచ్చేస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, వీడియో లైక్ చేశారా? లేకపోతే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేయండి, ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం chekumuki ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.